సారి జన్మిస్తే రెండు సార్లు చావాలి. ఒకటి శరీర మరణము, రెండవది ఆత్మ మరణం. ఆయన లేఖనం అంటా ఉంది, మరణము తప్పించుట ప్రభు అయిన యేసు ప్రభుల వారి వశములో ఉందని లేఖనం సెలవిస్తా ఉంది. కాబట్టి మరణం అంటే అందరికీ భయము, మరణం అంటే అందరికీ భయమే. చావంటే నాకు భయము లేదని చెప్పేటోడు ఈ భూమి మీద ఎవరు లేరు. ఆ మరణము తప్పించుటకే యేసుక్రీస్తు లోకానికి వచ్చి మనందరి నిమిత్తమే ప్రాణాన్ని పెట్టవలసి వచ్చింది. మన మరణము తప్పించుటకు ఆయన మరణించినాడు. మన రోగములను తీసివేయడానికి ఆయన శిలువలో మరణించినాడు. మనకు పరలోకం ఇవ్వడానికి calvary శిలువలో యేసుక్రీస్తు రక్తాన్ని గార్చి ప్రాణత్యాగం చేసినాడు. ఇక్కడ అనేక డాక్టర్లు ఉంటారు, గుండె డాక్టర్, కిడ్నీ డాక్టర్, ఎముకల డాక్టర్. ఈయన పరమ డాక్టరు, పరమ వైద్యుడు. ఈయన మరణము తప్పించే డాక్టర్. ఈ మరణమే ఆత్మ మరణము. మరి ఆత్మ మరణము తప్పించుటకి యేసుక్రీస్తు లోకానికి వచ్చినాడు. ఈ లోక మరణము, శరీర మరణం ఒక్క నిమిషంలో మరణిస్తాము. అసలు ఇది మరణము నొప్పి తెలియని మరణము. రెండవ మరణము అగ్నిలో కాలుతా ఉంటాము, కానీ అక్కడ చావు రాదు, బ్రతకము, తిరిగి పుట్టము. ఆ రెండో మరణము తప్పించుటకే ఈ లోకానికి వచ్చినాడు. ఆ రెండో మరణం ప్రతి జాతి వర్గాలు అందరికీ ఉన్నది, చెప్పే మాకు కూడా ఉన్నది. కానీ ప్రభుని నమ్ముకోవడం వల్ల ఆ రెండో మరణం మాకు తప్పించాడు. మీరు కూడా రెండో మరణము తప్పించుకోవాలంటే ప్రభుని నమ్ముకోండి. స్వస్థత నందాలంటే ప్రభుని నమ్ము, నెమ్మది కావాలంటే ప్రభుని నమ్ము, ఆరోగ్యం కావాలంటే ప్రభుని నమ్ము, మనశ్శాంతి లేకుంటుంటే ప్రభుని నమ్ము, రక్షణ పొందు. అందుకే ఆయన లేఖనం అంటుంది, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును. నువ్వు భూమి మీద ఉన్నప్పుడే సత్యాన్ని తెలుసుకొని క్రీస్తు నిజమైన దేవుడు, యేసయ్య నిజమైన దేవుడు అని తెలుసుకొని నమ్మితే నీ పాపములు క్షమించబడతవి, నిత్య నరకము తప్పించబడతవి, నీకు స్వస్థత కలుగుతుంది నమ్మితే. కాబట్టి సహోదరుడా సహోదరి, నీ యొక్క జీవితాన్ని మార్చుకో, మారు మనసు పొంది రక్షణ పొందుమని ప్రభు పేరట ఈ మాటలు మీకు చెప్పి ముగిస్తున్నా. ఆమేన్. ప్రేమగల తండ్రి.